దినోత్సవం చేస్తున్నారు, చాలా గ్రాండ్ గా చేస్తున్నారు.
ఓకే ఓకే ఉమ్.
అయితే కొంతమంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అసలు అల్లరి చేస్తాము, జరిగేటట్టు సరిగ్గా జరిగేటట్టు చేయమనే విధంగా మాట్లాడుతున్నారు. సో ఈ విధంగా మాట్లాడడం కరెక్టే అంటారా?
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు janasena party గత పది సంవత్సరాల నుంచి కష్టపడి ఈ రోజు ప్రజల్లోకి వచ్చి తను ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్కి.
గట్టిగా.
ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ తన ఆవిర్భావ దినోత్సవాన్ని గ్రాండ్గా జరుపుకోవాలి కదా. ఎందుకంటే పది సంవత్సరాలు కష్టపడే పార్టీ, పార్టీ కార్యకర్తలు కూడా ఒక ఉత్సాహం ఉంటది. ఎందుకంటే మన పార్టీ ఎన్ని సంవత్సరాల తర్వాత మనం ఒక్క సీటు లే ఒక్క సీటే ఉండే, ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి, రెండు ఎంపీ సీట్లు వచ్చినాయి, అవి కూడా క్రీడలు క్రీడలు కట్టుకు వచ్చినాయి. సో ఏంటంటే అనే వాళ్ళు అంటారు, నిందలు మోపే వాళ్ళు మోపుతారు. ఈ రాజకీయంలో ఎట్లా ఉంటది అంటే పైశాచిక ఆనందం పొందుతారు. ఎందుకంటే ఇంకా పాకిస్తాన్ ఉగ్రవాదులు, టెర్రరిస్టులు బాంబులు పేల్చేస్తారు, మనుషులను చంపేస్తారు. కానీ ఈ రాజకీయంగా ఎట్లా ఉంటారంటే మాటలతోని కాదు, వాళ్ళు పైశాచిక ఆనందం ఎట్లా పొందుతారు అంటే ఇక ఈ రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తారు, రాజకీయ సమాధి చేస్తారు.
మాటలతోని కుట్రలతోని.
అంటే మంచి పని చేసిన కూడా పని ఏం చేయరు లోకల్ కానీ పెద్ద స్టేజ్ లో. ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే మన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ మధ్యలో బీజేపీ పార్టీలో పోయి రి- ఉప ఎన్నికలు వచ్చినాయి అక్కడ. తను ఏమన్నారు అప్పుడు, బీజేపీ పార్టీకి పోతే తను నరేంద్ర మోడీ ఆయన ఇరవై కోట్ల ముప్పై కోట్ల ఏదో కాంట్రాక్ట్ ఇచ్చిన అది ఏదేదో అన్నారు. అది చెప్పుకుంటే ఏంటంటే వాళ్ళ పిల్లలకు బాధ అనిపిస్తది. ఇప్పుడు
అలానే ఇప్పుడు ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే ఇంత గ్రాండ్ గా ఏర్పాట్లు చేస్తున్నారు కదా, ఏదో చిన్నగా చేసి అవే డబ్బుల్ని ప్రజలకు వాళ్ళ కోసం ఉపయోగించవచ్చు కదా అనే విధంగా అంటున్నారు.
ఇప్పుడు ప్రజలకు చెందాల్సినవి ప్రజలకు చెందుతాయి. ఇప్పుడు మన ఇంట్లో బర్త్డే ప్రోగ్రామ్ అయితే మనం చేసుకోమా? ఇప్పుడు నీ బర్త్డే ప్రోగ్రామ్ నువ్వు చేసుకోవా, నా బర్త్డే ఎంతో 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 కొంత చేసుకుంటాం కదా.
అవును.
ఇప్పుడు పార్టీ ఆవిర్భావం అన్నది చేసుకోవటం తప్పకుండా చేసుకుంటారు. ఇప్పుడు తను ప్రజలకు ఏం చేయాలో చేస్తాడు, ఆయన ఆయన సొంత డబ్బు ప- ఖర్చు పెట్టి చేస్తాడు, ఆ, పార్టీ పరంగా కూడా చేస్తాడు, ఉమ్మడిగా ఉండి ఆయన కేంద్రంకి వెళ్ళి నిధులు తీసుకొస్తాడు. అవన్నీ ఉంటాయి, ఏ లెక్కలు ఆ లెక్క ఉంటాయి రాజకీయంగా. కానీ ఇవి మధ్య మధ్యలో అంటారు కదా, ఇవంటే ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఓర్చుకోలేరు. వాళ్ళు వాళ్ళ కాళ్ళకంటే ఇగో ఈర్ష్య ఉంటది పొలిటికల్లా, ఎవరైనా ఎదిగితే ఇగో ఈర్ష్య ఉంటది. అది ఏం లేదు, పార్టీ ఆవిర్భావ దినోత్సవం గ్రాండ్ గా జరుగుతుంది. ఆ ఇలాంటి ఏముండయి అనే వాళ్ళు అంటారు, నిందలు మోపే వాళ్ళు మోపుతారు. కానీ
ఒకసారి ఇప్పుడు కాసేపు ఈ పార్టీలు కానీ ప్రతిపక్షాలు కానీ ఇవన్నీ కూడా పక్కన పెడితే మీ వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారి పరిపాలన కానీ ఆయన వ్యక్తిత్వం గురించి ఏం చెప్తారు?
ఒకటన్నా ఇప్పుడు తను ప్రజారాజ్యం పార్టీలో ఉండే యువత అధ్యక్షుడిగా ఉండే. అప్పుడు చిరంజీవి గారు ఏంటంటే తను కాలేదు, తను తట్టుకోలేకపోయిండు ఈ విమర్శలు ఇవి. కానీ పవన్ కళ్యాణ్ ఏంటంటే తెలుసుకున్నాడు ఆయన. యాక్చువల్లీ అయితే ఆయన ఒక మంచి సిద్ధాంత పరంగా పోదాం అనుకుండు, ఆ, డాక్టర్ జయప్రకాష్ లోక్సత్తా పార్టీ అట్లా సంథింగ్ అట్లా వేరే ఆలోచనలు ఉన్నాయి ఆయనకు. అంటే ప్రజల్లోకి ఒక మంచి నీతి నిజాయితీగా పోవాలి ఇట్లా అట్లా ప్రజా తెలుసుకున్నాడు. ఎలక్షన్ లో పోటీ చేసినాక తెలుసుకుండు ఏ అసలు ఏంది రాజకీయం అంటే ఏంది, ఏమి కథ, మనం ఒక్క సీట్లే గెలిచినాం, దీన్ని ఎట్లా మాడిఫై చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటాయి అంటే వేరే రాజకీయ పార్టీలా తను కూడా ఫైట్ చేసిండు, ఏ విధంగా చేయాలనో చేసిండు, నరేంద్ర మోడీతో కలిసిండు, చంద్రబాబు నాయుడుతో కలిసిండు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే అయితే ఆంధ్రప్రదేశ్కి ఇక ఫ్యూచర్ లో సెకండ్ ఆయన్నే, ఇక ఇంకెవరు రారు.